నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జేన్యూస్ ఛానల్. జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం.
జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. భారత్ మాతా కీ జై.
మా నీళ్ళు మాకే కావాలి, మా నీళ్ళు మాకే కావాలి, మా నీళ్ళు మాకే కావాలి. తలపున పారుతుంది గోదావరి, తలపున పారుతుంది గోదావరి. జై జవాన్, జై కిసాన్, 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 జై జవాన్, జై కిసాన్.
ఈరోజు బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఫసల్ బీమా యోజన ఇవన్నీ రైతులకు ఇస్తామని, రైతు హామీలను నెరవేర్చమని బీజేపీ ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసుల ముందు ధర్నా మరియు వినతి పత్రం ఇవ్వమని స్టేట్ పార్టీ చేసింది. దానికి నిరసనగా ఈరోజు స్టేట్ హైవే 7 ముందు నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది. అట్లనే మా చుట్టూ నీళ్లున్నాయి, మా అసెంబ్లీకి నీళ్ళు వస్తలేవు. నిన్న కూడా చెప్పినాము, మన ప్రాంతం టేలాండ్ చివరి ఆయకట్టు ఉంది. ఇది ఈ చివరి ఆయకట్టుకు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వస్తలేవు, ఎల్లంపల్లి నీళ్ళు వస్తలేవు. మా దగ్గరికి వెళ్ళి నీళ్లను రాష్ట్రంలో ఉన్న నలుమూలలకు తీసుకుపోతారు, కానీ మా ప్రాంతానికి నీళ్లు ఇచ్చడానికి జీవో అడ్డొస్తుందట. అది ఏం జీవోనో మరి ఆ జీవోలను తీసేసి ఈ ప్రాంతానికి నీళ్లు ఇప్పేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అట్లనే బేషరతుగా రైతు రుణమాఫీ, రైతు సాగు చేసే ప్రతి ఇంచుకు రుణమాఫీ మరియు రైతు భరోసా ఇవ్వవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. బ్యాంకులలో అప్పులు తీసుకున్న ప్రతి రైతుకు రైతు రుణమాఫీ చేయాలని భాజపా పక్షాన డిమాండ్ చేస్తున్నాము.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఎలక్షన్ ముందు వరంగల్ డిక్లరేషన్ల ప్రతి ఒక్క రైతును ఏమన్నా రేవంత్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసుకుంటే ఇప్పుడే వెళ్ళి ఇంకో లక్ష చేసుకో, 2 లక్షలు గద్దెలెక్కిన తర్వాత వెంటనే రుణమాఫీ చేస్తామన్నారు. 43,000 కోట్లు రుణమాఫీ చేయాల్సింది. 43,000 కోట్ల నుంచి 31,000 కోట్లు తీసుకొచ్చారు. 31 కోట్ల నుంచి వెళ్ళి 18,000 కోట్లు ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు. ప్రతి ఒక్క రైతు రుణమాఫీ చేసినామన్నారు. రుణమాఫీ ఇప్పుడు పూర్తి కాలేదు. 2 లక్షల రుణమాఫీ తీసుకున్న ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ ఖచ్చితంగా చేయాలి. అదే విధంగా అదే వరంగల్ డిక్లరేషన్ల ప్రతి రైతుకు ప్రతి వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. గద్దెలెక్కిన తర్వాత చేతులు దులుపుకున్నారు. 500 కాదు, సన్న వడ్లకు మాత్రమే 500 ఇస్తామన్నారు. మరి దొడ్డు వడ్లు అవి వడ్లు కాదా? ప్రతి సన్న వడ్లు దొడ్డు వడ్లు సంబంధం లేకుండా ప్రతి వరి విత్తనానికి ప్రతి ఒక్క పంటకు బోనస్ ఇవ్వాలని మా రైతు పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అలాగే నష్టపోయిన ప్రతి రైతుకు ఫసల్ బీమా యోజన రాష్ట్రంలో అమలు చేసి ఇన్సూరెన్స్ ఇప్పించవలసిందిగా కోరుచున్నాము. రైతు భరోసా అనేది ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వలేదు. రెండు పర్యాల రెండు పంటలకు అంటే దాదాపు 30 రూపాయలు ప్రతి రైతు నష్టపోయినట్టే ఒక ఎకరానికి. అంటే రైతులు చోద్యం చూస్తూ ఊరుకోరు. ప్రతి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు, దగ్గరలో ఉన్నాయి. ఇదైనా మాట ప్రభుత్వం తెలుసుకొని ప్రతి రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, 5 రూపాయలు కావచ్చు, ప్రతి రైతుకు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా లక్ష్మణ్ కుమార్ గారు దగ్గరలో ఉన్నారు. అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు పర్యాలు ప్రతి దానికి రోడ్డు మీద వండుకున్నారు, కళాల పాటు తిరిగిన అన్నగారు. కానీ గెలిచింది గద్దెలెక్కిన తర్వాత దాన్ని ఊసే లేదు. గద్దెలెక్కిన తర్వాత అలా గద్దలాగా అయిపోయింది అంత పరిస్థితి. ఒక రైతు గురించి పట్టించుకున్న నాదుడే లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, రైతులు తిరగబడక ముందే మీరు ప్రభుత్వానికి విన్నపం చేసి మా రైతుల పరిస్థితి ఇలా ఉందని, మా నీళ్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, రైతుకు సంబంధించిన విషయం అన్నగారు మా రైతులు కూడా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇక్కడ రైతులకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
రైతు రుణమాఫీని వెంటనే, రైతు రుణమాఫీని వెంటనే, రైతు రుణమాఫీని వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.